Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Asterisk Shri Venkateswara స్వామి గుడిలో లడ్డు వేలం పాట యాస్టరిస్క్ ఎల్బీనగర్ నియోజకవర్గం Lingojiguda division Green Park Colony road number 7లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మంగళవారం నాడు గణనాథుని నవరాత్రుల సందర్భంగా వేలం పాటను నిర్వహించిన కమిటీ సభ్యులు. మొదటి లడ్డూను మొదటిసారిగా వావిలాల వెంకటేష్, జ్యోతి దంపతులు 46,100 రూపాయలకు దక్కించుకున్నారు. అలాగే రెండవ లడ్డును Green Park Colony Welfare Association మరియు గుడి కమిటీ గౌరవ అధ్యక్షులు జి రాఘవేందర్ రెడ్డి, విప్లవరాణి దంపతులు 35,500 రూపాయలకు వేలం పాటలో లడ్డును దక్కించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణనాథుని పూజలు ఘనంగా నిర్వహిస్తామని, ఆయన ఆశీస్సులు ప్రజలందరిపై.
గ్రీన్ పార్క్ కాలనీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత 17 సంవత్సరాల నుంచి 2008 సంవత్సరంలో ఇక్కడ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. గత 17 సంవత్సరాలుగా కంటిన్యూగా విఘ్నేశ్వరుని, వినాయకుడిని ఇక్కడ పెట్టుకొని పూజలు అత్యంత వైభవంగా, అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ప్రతి సంవత్సరము కాలనీవాసులు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఈ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా 7 రోజుల తర్వాత, ప్రతి సంవత్సరం 7 రోజుల తర్వాత ఈ నిమజ్జన కార్యక్రమం జరుపుతూ ఉంటాం. అలాగే 7వ రోజు తర్వాత లడ్డు వేలం 2 దేవాలయాలు ఉన్నాయి గ్రీన్ పార్క్ కాలనీలో. ఒకటి శివాలయం, తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ 2 దేవాలయాల్లో దేవాలయ కమిటీ, వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగానే ఈరోజు ఈ లడ్డు వేల కార్యక్రమం, దానిలో మన కాలనీ వాసులు భక్తి శ్రద్ధలతోటి పాల్గొని ఒక లడ్డును, మొదటి లడ్డును, ఎప్పుడు 2 లడ్డులను మనం ప్రసాదంగా ఇక్కడ పెట్టుకుంటాం. ఆ 2 లడ్డూల్లో ఒక లడ్డును వావిలాల వెంకటేశ్వర గారు మొదటి లడ్డును 45,500కు, 46,100కు కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే రెండో లడ్డును రఘువేందర్ రెడ్డి గారు 35,500కు కైవసం చేసుకోవడం జరిగింది. అత్యంత దేవాలయంలో ఈ సంవత్సరము ఈ వేలం కార్యక్రమంలో ఎక్కువగా రేటు పలకడం ఇదే మొదటిసారి. కాబట్టి వాళ్ళు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ తర్వాత కూడా వారి జీవితంలో సిరి సంపదలు కలగాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా కోరుకుంటూ ఈ ఎప్పుడు ఘనంగా నిర్వహించుకుంటాం కాబట్టి ప్రతి సంవత్సరం కాలనీవాసులు ఉత్సాహంగా పాల్గొనాలి. ఆ తర్వాత రాబోయే ఎప్పుడైనా మా దేవాలయంలో ఏ ఉత్సవాలు జరిగినా అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలైనా, ప్లస్ గోదాదేవి కళ్యాణోత్సవమైనా, ప్లస్ పవిత్రోత్సవాలైనా, ఏదైనా మహా హోమాలు కూడా సుదర్శన హోమం ఇలాంటి కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తుంటాము. కాబట్టి కాలనీవాసుల మాకు అన్ని వేళ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు, వస్తు రూపేణా, ధన రూపేణా, ప్లస్ మిగతా వచ్చి కూడా ఇక్కడ సేవ రూపేణా కూడా మా మహిళా సోదరిమణులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి పారాయణం చేస్తూ ఈ వైభవాన్ని పరిసర కాలనీలకు కూడా తెలియజేసే విధంగా పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెలిసిల్లింది. ఆ దేవతను కృపా కటాక్షలతోటి అందరం ఇప్పుడు భక్తి శ్రద్ధలతోటి పూజిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వినాయక నిమజ్జనం రేపు జరుపుకుంటున్నాం కాలనీ అసోసియేషన్ దేవాలయ కమిటీ ద్వారా.
నా పేరు Vavilala Venkatesh, green park colony road number 10లో ఉంటాను. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 5 రోజులు పూజలు అందుకొని చాలా గణనీయంగా పెద్దల సమక్షంలో ఇక్కడ వేలం వేశారు. నేను ఇక్కడ ఉన్నటువంటి అందరిలో చాలా చిన్న వయసులో ఉన్నా కూడా ఎలాగైనా ఈ లడ్డు సొంతం చేసుకోవాలనే సంకల్పం తీసుకొని ఇంట్లో నుంచి బయలుదేరాను. ఎట్లయినా లడ్డు తీసుకొని ఇంటికి వెళ్ళాలనుకున్నాను. ఆ ఉద్దేశంతో నేను ఈరోజు వేలంలో పాల్గొనడం జరిగింది. పెద్దలు కూడా నా యొక్క ఉత్సుకతను సహకరించి పెద్దలు బాలరెడ్డి గారు ఇక వదిలేశారు. నేను ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. అందరూ పెద్దల యొక్క ప్రోత్సాహం, గణనాథుడు 5 రోజులు సేవలు అందుకొని ఈ లడ్డు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ లడ్డు తీసుకోవడం కారణంగా నేను ఇంకా ఒక వినాయకునికి అంటే దేవుడికి డబ్బులు ఇచ్చేంత గొప్ప వాళ్ళం కాదు, కానీ ఆయన సేవలో కూడా మనం పాల్గొనవచ్చు. కాబట్టి ఈ లడ్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క కాలనీ పెద్దలకు కూడా నేను ఎంతో రుణపడి ఉంటా. నన్ను ప్రోత్సహించి మిగతా వాళ్ళు చాలామంది ఇంతకంటే ఎక్కువ వేలం పాడొచ్చు, కానీ నన్ను ప్రోత్సహించడం కోసం వాళ్ళు ఇక్కడ నన్ను ఇంతతో క్లోజ్ చేశారు. చాలా సంతోషం. లడ్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాలనీ పెద్దలందరికీ ధన్యవాదాలు.
పేరు Raghavender Reddy, road number 11, green park colony. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ లడ్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ రోజు ఈ పూజ సస్యశ్యామలంగా జరిగింది కాబట్టి పెద్దల సమక్షంలో, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సమక్షంలో, టెంపుల్ కమిటీ ఈ లడ్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందాలని, ఈ లడ్డు ప్రాముఖ్యత బాగుంది కాబట్టి తప్పకుండా ముందు భవిష్యత్తు బాగుంటుందని చెప్పి చాలా thanks. కానీ temple committee and Green Park and welfare association కూడా thanks చెప్తున్నా. ఈ లడ్డు నాకు
గతంలో ఎప్పుడైనా తీసుకున్నారా మీరు?
గతంలో కూడా ఇంతకుముందు
తీసుకున్నామండి. ఇంతకుముందు తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
ఇది మూడోసారి.
ఇంతకుముందు ఆ టైం ఇది
ఇది మూడోసారా?
రోడ్ నెంబర్ 8లో ఒకసారి తీసుకున్నాము.
మూడో.
రోడ్ నెంబర్ 1లో ఒకసారి, ఇది మూడోసారి.
ఇప్పుడు ఈ మూడోసారి తీసుకున్నది మీకు ఎలా అనిపిస్తుంది?
మా బాబు చాలా సంతోషం అనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి గుడిలో ఫస్ట్ టైం మేము తీసుకోవడము.
గతంలో తీసుకున్న లడ్డు తీసుకున్న సందర్భంగా మీ భవిష్యత్తు ఎలా?
వల్ల మా పిల్లలందరూ మంచిగా సెటిల్ అయ్యిండ్రు. అదే మేము వచ్చే ముందు బాబు ఫోన్ చేసి తీసుకోండి అని చెప్పాడు.
మీ కుటుంబానికి గణనాథుని ఆశీస్సులు బాగా ఉన్నాయని అనుకుంటున్నాను.
సో చాలా సంతోషం అనిపిస్తుంది. ఉన్నాయండి. చాలా సంతోషం ఉందండి. వెల్ఫేర్ అందరికీ చాలా ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.